ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు నుండి మన ధ్యాన భాగం గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాల్లో అందరికీ మంచి చేయడం అన్న అంశం మీద ఈరోజు మొదటి వచనాన్ని ధ్యానం చేద్దాం. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. దేవుని బిడ్డలారా, సహోదరులారా అంటే అర్థం క్రీస్తు రక్తములో కడగబడిన వారు అని అర్థం. ఏ కులమైనా, ఏ మతమైనా, ఎవరైనా క్రీస్తు రక్తములో, ఏ డినామినేషన్ అయినా క్రీస్తు రక్తములో కడగబడిన వారందరూ ఒకరికొకరు సహోదరులం. ఎందుకంటే క్రీస్తు నందు విశ్వాసము ద్వారానే మనం దేవునికి పిల్లలమయ్యాం కాబట్టి ఆయన మనకు తండ్రి, మనము ఆయనకి పిల్లలం, మనము ఒకరికొకరు సహోదరులం. ఓకే, అయితే ఇక్కడ ఆ సహోదర భావం కలిగిన వారు ఏం చేయాలి? సహోదరులు అనబడిన వాళ్ళలో ఎవరైనా ఒకడు ఏ తప్పిదం అంటే ఏలో ఏదో ఒక లోపం కలిగి లేదా ఏదో ఒక తప్పు చేసి అతడు ఆ లోపం, ఆ బలహీనతను జయించలేని స్థితిలో కొనసాగుతున్న స్థితిలో మనకు కానీ అనిపిస్తే, మనము నిజంగా ఆ స్థితిలో లేము అంటే ఆత్మచేత మనం నడిపించబడుతూ జయిస్తున్నాం. మనం ఏం చేయాలి? అతనిలాగే మనం కూడా శోధించబడతామేమో అని, అంటే ఆ పరిస్థితి నాకు వస్తుందేమో అన్నట్టు మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడ్డమే కాదు, మనము నిలదొక్కున్న స్థితిలో ఉన్నాము అని అంటే ఆ బలహీనులైన వారికి ఖచ్చితంగా మనం సహాయం చేయాలి. మీరు అడగొచ్చు, ఎలా చేయాలి సహాయం అంటే, ఆ బలహీనుణ్ణి చాలా సాత్వికంతో మందలించాలి, ఒంటరిగా మందలించాలి. అతను అక్కడి ఆ బలహీనత నుంచి బయటపడడానికి ఆత్మ ప్రేరణతో, ఆత్మ నడిపింపుతో మనవంతు అతనికి సహాయము అందించాలి. ఇది నిజంగా గొప్ప సేవ. ఎందుకంటే ఈ దినాల్లో ఎవరైనా తప్పు చేస్తే టామ్ టామ్ చేస్తారు, లేదా పబ్లిక్ చేసి పది మందికి చెప్పేస్తారు. ఇది నిజంగా ప్రేమకు నిదర్శనం కాదు. ప్రేమ ఏం చేస్తుంది? దోషములు కప్పుతుంది. కాబట్టి నిజంగా సహోదరుని ప్రేమిస్తే అతన్ని ఏం చేయాలి? పాపములో కొనసాగి కొనసాగమని ప్రోత్సహించట్లా, మనం ఆ పాపం నుండి బయటపడడానికి మన వంతు ఏం చేయాలో ప్రయత్నిస్తున్నాం. అర్థమైంది కదండి? కాబట్టి అలాంటి వ్యక్తులను ఎప్పుడైనా మీ కంట కనబడితే మీరు మొదట వ్యక్తిగతంగా మందలించండి, రెండు ఆ పని తరచుగా చేయండి, మూడు దేవుని యొక్క సహాయం వేడుకోండి. ఒకవేళ ఆ తప్పిదములో నుంచి ఆ వ్యక్తి బయటకు వస్తే నిజంగా నీకు రావలసిన ఫలం పరలోకంలో అధికమవుతుంది. ఇట్టి మనసుతో, ఇట్టి సాత్వికమైన మనసుతో ఎవరైనా మరి ఆధ్యాత్మికంగా బలహీనులైతే వాళ్ళని బలపరిచేటువంటి గొప్ప సేవలో ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు ఇప్పుడే నీకు, నాకు, మనకు దయచేయునుగాక. Amen. May God bless you all.